కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం. జనగామ జిల్లా లింగాల గన్పురం మండలం శ్రీ జీడికంటి వీరాచల రామచంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం తరపున శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి వచ్చిన ముత్యాల తలంబ్రాలు, పట్టువస్త్రాలను ఎమ్మెల్యే కడియం శ్రీహరి అందజేశారు. ఆలయ ఈవో చిందం వంశీలో భారీ ఏర్పాట్లు నడుమ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో డీసీపీ రాజమండ్రి మహేంద్ర నాయక్, డీసీపీ భీమ్ శర్మ, దేవస్థానం chairman Elamurthy, market vice chairman Kolluru Shivakumar, Chilpur దేవస్థానం చైర్మన్ పొట్లపల్లి శ్రీధర్రావు, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, మల్లారెడ్డి, అర్చకులు భార్గవాచార్యులు, మురళీకృష్ణాచార్యులు, ఆలయ సిబ్బంది భారత్ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్కార
శ్రీ వీరాచల రామచంద్ర స్వామి జీడికల్ ఆలయంలో ఈరోజు అత్యంత వైభవంగా రాముల వారి కళ్యాణం జరిగింది. విశేషంగా ప్రజలు తరలి వచ్చారు, భక్తులు తరలి వచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం.
నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని, భక్తులకు మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ఇప్పటికే దాదాపుగా పోయిన సంవత్సరం ఒక 50 లక్షల రూపాయలు, ఈ సంవత్సరం ఒక దాదాపు 60 లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇంకా చాలా వసతులు కల్పించవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ ఆలయానికి రావటానికి జనగామ నుంచి జీడికల్కు 8,30,00,000 రూపాయలు రోడ్డు నిర్మాణానికి మంజూరు అయింది. స్వామివారి కళ్యాణము శ్రీరామనవమికి ఉంటుంది. ఆ లోపట రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలని, ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రధానంగా టాయిలెట్స్, వాష్రూమ్స్ లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది జరుగుతున్నది. కళ్యాణం లోపట భక్తులకు టాయిలెట్స్, వాష్రూమ్స్ నిర్మాణం చేయాలని కూడా సంకల్పించడం జరిగింది. దానికి తోడుగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి 5 కోట్ల రూపాయల ఖర్చుతో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాము. అది ప్రభుత్వ పరంగా మంజూరు కాగానే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అది కాకుండా నేను భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ఆలయానికి ఉన్న ప్రాశస్త్యాన్ని గుర్తించి అందరూ ఇతోధికంగా ముందుకు వచ్చి విరాళాలు ఇవ్వాలని కోరుతున్నాను. నేను ఇచ్చిన పిలుపుకు స్పందించి కొంతమంది ఇప్పటికే విరాళాలు ఇచ్చారు. దాదాపు 10 లక్షల రూపాయల వరకు విరాళాలు వచ్చినాయి. ఆ విరాళాలు ప్రతి రూపాయి కూడా ఆలయ అభివృద్ధికే ఖర్చు చేయడం జరుగుతుంది. గతంలో లాగా అవినీతికి ఆస్కారం లేకుండా ప్రతి రూపాయి, భక్తులు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా స్వామివారి కొరకు, ఆలయ అభివృద్ధి కొరకే. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఎంతో విలువైనది, ఆలయానికి ఉపయోగపడుతుంది, భక్తులకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా సహకారం చేయడానికి ముందుకు రావాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.